అందరికీ నమస్కారం. కోరిన కోరికలు తీర్చుకోవడానికి ఏ దేవుడికి ఎలాంటి పువ్వులు సమర్పించాలో తెలుసా అని దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హిందూ మతంలో విఘ్నాలకు అధిపతి వినాయకుడిని మొదట పూజిస్తారు. ఏ పూజైనా శుభకార్యమైనా గణేష పూజతో ప్రారంభిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మందారం, బంతి పువ్వులు వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి. అంతేకాదు, గణేశుడికి కూడా దుర్వ అంటే గడ్డి చాలా ఇష్టం. గణేశుడిని ప్రసన్నం చేసుకోవడానికి మందార, బంతి పువ్వులతో పాటు దర్భ గడ్డిని పూజలో సమర్పించండి. అయితే గణపతికి తులసి ఆకులను పూజలో ఉపయోగించరు, నైవేద్యంలో సమర్పించరు. హిందూ మతంలో పువ్వులకు చాలా ముఖ్యమైన స్థానం ఉంది. పూజ, శుభకార్యం, మతపరమైన ఆచారాలు లేదా కొన్ని రకాల కార్యక్రమాల్లో పువ్వులను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. సనాతన ధర్మంలోని విశ్వాసాల ప్రకారం వివిధ దేవుళ్ళు, దేవతలు వేరువేరు పువ్వులను ఇష్టపడతారు. పూజ సమయంలో దేవి దేవతలకు నచ్చిన పుష్పాలను సమర్పిస్తే వారు త్వరగా సంతోషిస్తారు, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ నేపథ్యంలో ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు ఇష్టమో ఈరోజు తెలుసుకుందాం. గణేశుడు. హిందూ మతంలో విఘ్నాలకు అధిపతి వినాయకుడిని మొదట గణేష పూజతో ప్రారంభిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మందారం, బంతి పువ్వులు వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి. అంతేకాదు, గణేశుడికి కూడా దుర్వ గడ్డి అంటే చాలా ఇష్టం. గణేశుని ప్రసన్నం చేసుకోవడానికి మందార, బంతి పువ్వులతో పాటు దర్భ గడ్డిని పూజలో సమర్పించండి. అయితే తులసి ఆకులను పూజలో ఉపయోగించారు, నైవేద్యంలో సమర్పించారు. శివుడు. సృష్టి లయకారుడైన శివుని ప్రసన్నం చేసుకోవడానికి ఉమ్మెత్త పుష్పాలు, తెల్లని నాగకేసరి పుష్పాలు, పారిజాత పుష్పాలు, తామర పువ్వులతో పాటు బిల్వపత్రాలను సమర్పించండి. అయితే శివుని పూజలో తులసి, మొగలి పువ్వులను ఉపయోగించవద్దు. విష్ణువు. పురాణాల కథల ప్రకారం తులసి విష్ణువుకు చాలా ప్రియమైనది కనుక విష్ణువు పూజలు ఖచ్చితంగా తులసిని ఉపయోగిస్తారు. శ్రీ మహావిష్ణువు తామర పువ్వులు, మల్లె పువ్వులు, కదంబ పువ్వులు, వైజయంతి పుష్పాలు అంటే చాలా ఇష్టం కనుక విష్ణుమూర్తి అనుగ్రహం కోసం ఈ పువ్వులను ఉపయోగించండి. లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని సంపద, ఐశ్వర్యానికి దేవతగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి కొలువై ఉన్న ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదని నమ్మకం. ముఖ్యంగా లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి పూజలో తామర పువ్వులను సమర్పించండి. తామర పువ్వులు అందుబాటులో లేకపోతే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు కూడా సమర్పించవచ్చు.
హనుమంతుడు. సంకట యోచన హనుమంతుడు కలియుగంలో భూమిపై నడిచే దైవంగా కొలవబడుతున్నాడు. హనుమంతుడు ప్రసన్నుడైతే భక్తులు అన్ని రకాల కష్టాలను, భయాలను తొలగిస్తాడని విశ్వాసం. హనుమంతుడు ప్రసన్నం చేసుకోవడానికి ఎర్రని బంతిపూలు, ఎర్రని మందార వంటి ఎరుపు రంగు పుష్పాలను హనుమంతుడికి సమర్పించండి. దుర్గాదేవి. దుర్గాదేవిని అమ్మల కన్నా అమ్మగా భావించి ఆరాధిస్తారు. దుర్గాదేవి ప్రసన్నురాలు అయితే భక్తులకు కలిగే అన్ని రకాల బాధలను, రోగాలను దూరం చేస్తుందని నమ్ముతారు. దుర్గాదేవి అనుగ్రహం పొందటానికి గులాబీలు, మందార వంటి ఎర్రటి పువ్వులు సమర్పించండి. గౌరీదేవి. శివునికి ఇష్టమైన పువ్వులే అంటే ఉమ్మెత్తి పుష్పాలు, తెల్లని నాగకేసరి పుష్పాలు, పారిజాత పుష్పాలు, తామర పువ్వు గౌరీదేవికి కూడా ప్రీతికరమైనవి. అంతేకాకుండా తెల్ల కమలం, సంపంగి పుష్పాలు కూడా గౌరీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడికి కుముదం, కలవారి, మాలతి, పలాస, వనమాల పువ్వులంటే చాలా ఇష్టం. బాలగోపాలుడికి తులసి దళాన్ని నైవేద్యంగా పెట్టడం చాలా శుభప్రదంగా భావిస్తారు. సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవం. సూర్యనారాయణుడు గౌరవం, విజయాన్ని అందిస్తారు. సూర్యభగవానికి ప్రసన్నం చేసుకోవడానికి ఉదయాన్నే ఆర్ఘ్యం సమర్పించి పూజించాలి. సూర్యభగవానుడికి మందార, ఎర్రకమలం, ఎర్రబంతి పువ్వులను సమర్పించండి. సరస్వతీదేవి. చదువుల తల్లి సరస్వతికి తెలుపు, పసుపు రంగులంటే చాలా ఇష్టం. సరస్వతీదేవి ఆశీర్వాదం పొందడానికి తెలుపు లేదా పసుపు పువ్వులను సమర్పించండి. తెల్ల గులాబీని తల్లి సరస్వతికి అత్యంత ప్రియమైనదిగా భావిస్తారు. వీడియోని షేర్ చేయండి.